Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ప్రాముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివరి దినాల్లో మనం ఉన్నాం. ఎంత అద్భుతంగా నడిపిస్తున్నాడు దేవుడు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక సత్యాలు, లోతైన మర్మాలు తీసుకుంటూ వస్తున్నాం. నన్ను ఎంతగానో మీరు ప్రోత్సహిస్తున్నారు. అందుని బట్టి మరి ప్రభు ఉన్నత నామం ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ, ప్రోత్సహిస్తూ, ప్రార్థిస్తున్న అందరికీ కూడా యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తారు. అందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో అంతపట్టి పాలుపక్షులు కండి. వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. బైబిల్ దగ్గరలోనే తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపక్షులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండవ వచనంలో ఒక మాటను చదువుతా ఉన్నాను. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైనా యేసు వైపు చూచుచు పందెములో పరిగెత్తుదము.
విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు పందెములో పరిగెత్తుదాము.
దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనకు దీవించును గాక.
దేవుడు
తల నుంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు. అద్భుతంగా ఈ కార్యక్రమం నడిపిస్తున్నాం. సంవత్సర కాలంలో ప్రారంభం నుండి ఈ దినం వరకు కూడా మీరు ఎంతగానో నీ కాపుదలిచ్చి అనేక సత్యాలు, లోతైన మర్మాలు నేర్చుకోగలిగే కృపనిచ్చారు. మీకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా బలపడుతున్నారు అనేక మంది. ఇంకా మీరు బలపరిచి పాలుభాగం చేయండి. యేసునామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవని మాట మనం అనేక సార్లు ఎంతోమంది దేవుని సేవకుల ద్వారా విన్నాము.
మంది విన్నాము,
మనము కూడా చాలాసార్లు ధ్యానించాం, చదివాం అనేక సార్లు. ఇక్కడ విశ్వాసుల యొక్క గురి లేక వారి లక్ష్యం ఏంటి అనేది చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు భక్తుడైన పౌలు.
ఇక్కడ విశ్వాసుల యొక్క గురి
నూతన సంవత్సరం వెళ్ళబోయే ముందు మనము ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తించవలసిన వారమే ఉంటున్నాం, లేక గ్రహించవలసిన వారమే ఉంటున్నాం.
విషయాన్ని చాలా జాగ్రత్తగా లేక వారు చూడండి, అబ్రహాము గురించి సార్లు రాయబడింది.
చూడండి, అబ్రహాము గురించి అనేక సార్లు ఇక్కడ రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయంలో మొదటి పదహారు వచనాల్లో అబ్రహాం గురించి చాలా రాయబడింది.
అధ్యాయంలో
ఇంత గొప్ప సాక్షి సమూహం అనే మాట ఇక్కడ ఆ సాక్షి సమూహం అంతా కూడా హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం మనకు కనపడుతూ ఉంటుంది. ఇక్కడ అబ్రహాము గురించి మరి ప్రత్యేకంగా మనం ధ్యానం చేయాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ అబ్రహాము మరి
అబ్రహాము దేవుని నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది.
నమ్మాడు.
ఈ వాక్యము బైబిల్ గ్రంథంలో నాలుగు సార్లు వ్రాయబడ్డది. దాని ప్రాధాన్యత ఎంత గొప్పదో మనం గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం పదో వచనంలో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అయితే అది ఏ స్థితి అది ఎంచబడింది?
పడింది.
సున్నతి కలిగి ఉన్నప్పుడా, సున్నతి లేనప్పుడా గమనించాలి.
కూడా
సున్నతి కలిగి ఉండినప్పుడు కాదు, కానీ సున్నతి లేనప్పుడే దేవుని యందు విశ్వాసం ఉంచాడు.
ఇప్పుడే
క్రైస్తవ జీవిత ప్రాథమిక అనుభవమైనటువంటి రక్షణతో దీన్ని మనం పోల్చుకోవచ్చు.
అటువంటి
రక్షణ మంచి కార్యాలను చేయడం బట్టి కాదు, కానీ విశ్వాసం ద్వారా మాత్రమే కలుగుతుందని చెప్పి ఇది సూచిస్తూ ఉంది.
కాదు కానీ
అబ్రహాము జీవితంలో సున్నతి లేనప్పుడే దేవుని అంటే నిరీక్షణకు ఆధారం లేని సమయంలోనే నమ్మగలిగాడు, అద్భుతాలు చూడగలిగాడు.
ఇప్పుడే లోనే అడిగాడు.
యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై మూడులో కూడా మన పితరుడైన అబ్రహాము తన కుమారుని ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతని క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా అని.
కూడా లేదా లేదా కూడా నమ్మాడు,
అక్కడ కూడా అతడు దేవుని నమ్మాడు, నీతిగా ఎంచబడింది. అబ్రహాము తన విశ్వాసాన్ని క్రియల ద్వారా చూపించాడు. దేవుని ఆజ్ఞకు విధేయుడై అతడు ఎవరి కొరకైతే అన్ని సంవత్సరాలు ఎదురు చూశాడో, ఎవరి కొరకైతే ఆశ కలిగి కనిపెట్టుకుంటున్నాడో, ఎవరి కొరకైతే దేవుని మాటను నమ్మాడో అదే ప్రియకుమారుని బలిపీఠం మీద ఉంచాడు బలి ఇవ్వడానికి దేవునికి.
చూశాడు, ఉన్నాడు, నమ్మాడో చూశాడు.
ప్రియులారా, మనము క్రీస్తుకు లోబడి పరిశుద్ధతలో నడవడాన్ని ఇది సూచిస్తా ఉంది.
పిల్లరా, లోబడి
మొదటిది రక్షణ అనుభవంలోని సూచిస్తూ ఉంది.
మొదటిది
రెండు, పరిశుద్ధతలో నడవడాన్ని బట్టి సూచి అంటే నూతన సంవత్సరం వెళ్ళబోయే మనము ఈ గుణ లక్షణాలు కలిగి వెళ్ళాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం.
రెండు అంటే
మూడవది గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఆరు ఎనిమిది వచనం చూస్తే అక్కడ కూడా అబ్రహాము దేవుని నమ్మాను, అది అతని నీతిగా ఎంచబడిందని.
కూడా
పిల్లరా, లేఖనములు అంటాడు, నీయందు అన్యజనులందరూ కూడా ఆశీర్వదించబడుదురని అబ్రహాముకు ముందుగానే సువార్త ప్రకటించబడింది.
కూడా
అనాది కాలంలో దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు నీ ఇంటిని, నీ తండ్రి ఇంటిని, నీ బంధువుల నుండి, నీ దేశం నుండి వెళ్ళిపో, వెళ్ళిపోయిన తర్వాత ఆకాశం వైపు చూడు, నేను విస్తారంగా నేను దీవిస్తాను, నీ యందు అన్యజనులు అనేక మంది దీవించబడతారని చెప్పి అక్కడ సువార్త ప్రకటించబడింది. ప్రియులారా, మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఇవ్వబడిన గొప్ప ఆజ్ఞ అబ్రహాముకి అనేక వేల సంవత్సరాల ముందే ఇవ్వబడింది. ఆ విధంగా అబ్రహాము మిషనరీ సేవ యొక్క ప్రారంభమైంది. దేవుని స్తోత్రం కలిగి ఉంది కాక. హల్లెలూయా. ఇక మూడోది నాలుగోది ఏంటంటే ఆది కాండం పదిహేనో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాలు అంటాడు, ఆకాశం వైపు చూడయ్యా, నీకు సాధ్యమైతే ఆ నక్షత్రం లెక్కపెట్టు, నీ సంతానం అలాగ అవుతుందని చెప్పి. వెంటనే ప్రభు నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. చూడండి, నాలుగు విషయాలకు కూడా అబ్రహాము దేవుని నమ్మాడు, నీతిగా ఎంచబడింది. నాలుగు విషయాలు కూడా నాలుగు రకాలైనటువంటి అనుభవాలను మనకు నేర్పిస్తూ ఉంది. చూడండి, ఆ బిడ్డకు జన్మనిచ్చినప్పుడు తనకు బిడ్డ అంటే బిడ్డలు కనడానికి తనకు బలము లేనప్పుడు ఏమండి, అబ్రహాము దేవుని మాట నమ్మాడు. మృతతుల్యుడైనటువంటి వ్యక్తికి దేవుని జీవం మరియు బలమునిచ్చి అతనికి సంతానం విస్తరింపజేశాడు. ఇది పునరుద్ధానమును సూచించేటువంటి చిత్రం. గమనించాలి. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చేసి అబ్రహాంకి, షారాకి ఇంచుమించుగా అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చేసాయి. అయితే ఆ వయసులో కూడా దేవుడు వాగ్దానం చేసినప్పుడు ముందుగా కొంచెం వ్యతిరేకించారు, వ్యతిరేకించలేదు కానీ సందేహించారు. మృతతురుడైపోయాం, వృద్ధ వృద్ధులమైపోయాం, వృద్ధాప్య దశలో మనకి బా సంతానం ఎలా కలుగుతుంది? కానీ దేవుని మాటను మాత్రం ధిక్కరించకుండా నమ్మాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు.
కానీ మాటలు మాత్రం నమ్మాడు, ఆశీర్వాదం.
పిల్లరా, రోమా పత్రిక ఉన్నటువంటి వాక్య భాగము రక్షణ సూచిస్తూ ఉంది.
లేదా రోమా
యాకోబులో అది శుద్ధీకరణను తెలియచేస్తూ ఉంది.
యాకోబులో శుద్ధీకరణను తెలియజేస్తాం.
గలతీ పత్రికలో అది గొప్ప ఆజ్ఞను సూచిస్తూ ఉంది.
ఆజ్ఞను సూచిస్తా ఉంది.
అంతేకాకుండా ఆది కాండములో అది పునరుద్ధానమును సూచిస్తుంది.
ఆది కాండంలో పునరుద్ధానము.
అంటే క్రైస్తవ జీవితము నూతన జన్మ నుండి నూతన భూమి వరకు కూడా విశ్వాసంతో కూడినది.
అంటే క్రైస్తవ జీవితము జన్మ నుండి భూమి వరకు విశ్వాసం, అది ఆది నుండి
అది ఆది నుండి అంతం వరకు అది విశ్వాసమే. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, ఆది నుండి అంతం వరకు మన విశ్వాసమే.
ఆది నుండి విశ్వాసం, నాలుగు అనుభవాలు రావాలి.
ఈ నాలుగు అనుభవాలు నూతన సంవత్సరం వెళ్ళి మనకు రావాలి. ఏమండి, దేవుడు అబ్రహాము నమ్మాడు, దేవుణ్ణి నీతికి ఎంచబడిందంటే రక్షణ సూచిస్తూ ఉంది.
దేవుడు నమ్మాడు, రక్షణ ఏంటంటే శుద్ధీకరణ ఏంటంటే మూడోది ఆజ్ఞ, నాలుగోది స్థానాన్ని.
రెండవది ఏంటంటే అది శుద్ధీకరణ సూచిస్తూ ఉంది. మూడవది ఏంటంటే చెప్పాలి, మూడో మూడోది గొప్ప ఆజ్ఞను సూచిస్తూ ఉంది. నాలుగవది పునరుద్ధానాన్ని. కనుక ప్రియులారా, అనుదినం నమ్ముకుంటూ, తుఫాను వంటి మార్గం కూడా నమ్ముకుంటూ, నా విశ్వాసం అల్పమైనప్పుడు యేసును నమ్ముకుంటాను, ఆయనలోనే ఉంటాను, అంతే చాలు అనే ఒక తీర్మానంతో మనం ముందుకు వెళ్తే తప్పకుండా ఆనాడు అబ్రహాముకు ఎలాగైతే ఆ నమ్మకం నీతికి ఎంచబడిందో, నూతన సంవత్సరం వెళ్ళబోయే మనకు కూడా అది అలాగే ఎంచబడిన సత్యాన్ని గ్రహించి గమనించి ముందుకు కొనసాగుదాం.
పిల్లరా నమ్ముకుంటూ నమ్ముకుంటూ ఉంటాను, చాలు వెళ్తే ఆనాడు ఎలాగైతే కూడా అలాగే గ్రహించి
పరిశుద్ధాత్మ దేవుడు తన కృప ద్వారా నడిపించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు.
వందనాలు, సర్వకృపానిధి వందనాలు.
సర్వకృపానిధి, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాలంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి దినాల్లో అద్భుతమైనటువంటి మాట వినిపింపజేస్తున్నాం.
కాలంలో
నూతన సంవత్సరం వెళ్ళబోయి మేము ఎలాంటి అనుభవాలు వెళ్ళాలి, ఎలాంటి తీర్మానాలు చేసుకోవాలి, ఎలాంటి ఆలోచనలు వెళ్ళాలనేటువంటి అనేక సత్యాలు నీ లేఖనం నుండి ద్వారా నేర్పిస్తున్న స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఎలాంటి వెళ్ళాలి, ఎలాంటి తీర్మానాలు చేసుకోవాలి, లేఖనం ద్వారా
ఈ దినం కూడా శ్రేష్టమైన భాగ్యము, ధన్యత, విలువైన మాటలు మాకు ప్రకటించారు.
ధన్యత, మాట
నీ స్తోత్రాలు. విత్తబడిన విత్తనాలు ప్రతి హృదయంలో నిరంతరం ఫలింపజేసి నడిపించండి.
వందనాలు.
ఈ కార్యక్రమం మరింతగా మీరు బలపరిచి ఈ కార్యక్రమం ద్వారా సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మీరు మాత్రం పొందుకోండి.
బలపరిచి ద్వారా
క్రీస్తు యేసు వారి శక్తిగల నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికి తోడని నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.